యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్.
ఉండదు పెద్దమ్మ.
మాకా
అట్లాంటి రాజ్యంలో మీరు కూడా ఉండాలనేది మా ఆశ. ఇప్పుడు మేము సత్యాన్ని తెలుసుకున్నాం, యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించినాం. అంగీకరించి ధైర్యంతో దీన్ని బోధిస్తున్నామంటే ఆ రాజ్యంలో మేము ఉంటామన్న యొక్క నిశ్చయత మాకుంది. మీరు ఆ నరకానికి పోకూడదు, మీరు కూడా నరకం నుంచి తప్పించబడి ప్రభు రాజ్యంలో ఉండాలి, ఆయనను నమ్ముకోవాలి. ఆయనతో పాటు మేము మనమంతా కలిసి సంతోషంగా ఆయన రాజ్యంలో ఉండాలనేది మా కోరిక పెద్దమ్మ. దేవుడు మన కోసం చనిపోయినాడు, మన పాపాల కోసం చనిపోయినాడు.
అంతేలేమ్మా, అంతేలేమ్మా.
చనిపోయిన తర్వాత అట్లే ఉంటే ఆయన మొక్కాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దేవుళ్ళు అనబడిన వారు సమాధులు అవుతారు కదా పెద్దమ్మ.
అవుతారమ్మా.
మనం సమాధినే పూజిస్తాం, కానీ దేవుని సమాధి ఇప్పటి వరకు తెరిచే ఉంది. ఏదైనా సమాధి మూసిన తర్వాత తెరుస్తామయ్యా? తెరవం కదా మనం. కానీ యేసుక్రీస్తు సమాధి యెరూషలేం అనే ప్రాంతంలో ఇప్పటి వరకు కూడా తెరిచే ఉంది. అంటే అర్థము యేసుక్రీస్తు మూడో దినాన సజీవుడిగా లేచినాడు. అంటే ఆయన చనిపోయినాడు, ప్రాణం పెట్టాడు మన కోసం, తిరిగి లేచాడు. ఆయన నమ్ముకోవడం వల్ల మనం కూడా పరలోక రాజ్యంలో అంటే స్వర్గంలో మోక్షంలో తిరిగి లేస్తాం పెద్దమ్మ. అక్కడ మనం సజీవంగా ఉంటాం, బాధ ఉండదు, దుఃఖం ఉండదు, ఇది ఏడుస్తాం, నవ్వుతాం, అన్నీ ఉంటాయి మనకి.
అంతేలే.
ఈ లోకంలో ఉండేంత వరకు కష్టం ఉంటది, రోజు కష్టపడితేనే బువ్వ, లేకుంటే లేదు కదా పెద్దమ్మ.
అవునమ్మయ్య.
కానీ అక్కడ కష్టం ఉండదమ్మా, నువ్వు పని చేసే అవసరం లేదు, సంతోషంగా హ్యాపీగా హాయిగా ఉండొచ్చు. అట్లాంటి స్థానంలో మీరు కూడా మాతో పాటు రావాలనేది మా ఆశ. అందుకే ఈ దేవుని మాటలు మీకు తెలియజేస్తున్నాం తల్లి. ప్రేమతో మిమ్మల్ని దేవుని సన్నిధికి ఆహ్వానిస్తున్నాము.
సరేలేమ్మా,
రండి రండి అయ్యా.
సరేలేమ్మయ్య, సరేలే, వస్తాంలే వస్తాంలే.
ఓకే, thank you అయ్యా. నా నా మాటలు ఓపికగా విన్నారు, పెద్దవాళ్ళైనా సరే ఓపికతో విన్నందుకు మీకు thank you.
Thank you.
వస్తామమ్మా, thank you.